పేదల ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణపై శాసనసభలో జరిగిన చర్చలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ సమాధానమిచ్చారు. అభ్యంతరం లేని స్థలాలని జీవో నెంబర్ ముప్పై ద్వారా క్రమబద్ధీకరిస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. ఫ్రీహోల్డ్ చేసిన అసైన్డ్ ఇళ్ల పట్టాల క్రమబద్ధీకరణ జీవో నెంబర్ ముప్పై పరిధిలోకి రాదని వెల్లడించారు. ఫ్రీహోల్డ్ చేసిన అసైన్డ్ భూముల అంశంపై పేదలకు న్యాయం జరిగేలా మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తోందన్నారు. ప్రాంతాల వారీగా ఎమ్మెల్యేలతో సమావేశాలు ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణలో పేదలకు న్యాయం జరిగేలా చూస్తామని మంత్రి తెలిపారు.
ఇళ్ల పట్టాలు కూడా సార్ అధ్యక్ష అందరూ కూడా ఒక హక్కుగా భావిస్తారు. అది వాళ్ళు సొంతంగా ఉంటే బాగుంటుంది చెప్పే ఆలోచనతోనే పేద ప్రజలు చాలా దాని మీద ఆశ పెట్టుకుంటారు అధ్యక్ష. గతంలో వాళ్ళు ఇచ్చారుగా మనం ఇచ్చేద్దాం అన్న టైప్లో అయితే మనం కూడా చాలా ఇబ్బందులు పడతాం అధ్యక్ష. ప్రతి పేదవాడికి కూడా నివాస యోగ్యత ఇల్లు కల్పించాల లక్ష్యంతో ఎన్నో మీటింగులు రెవెన్యూ డిపార్ట్మెంట్ తో పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. నూట యాభై గజాల వరకు ఉచితంగా ఇచ్చే విధంగా జీవో థర్టీ వచ్చింది అధ్యక్ష. కన్వీనియన్స్ డీడ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అధ్యక్ష. డబ్బున్న వాళ్ళకి, బలవంతులు ఉన్న వాళ్ళకి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఫ్రీగా చేయమంటే మాత్రం తప్పకుండా ఎట్టి బస్సులో కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని చేయదు, ప్రజలు కూడా ఒప్పుకోరు అధ్యక్ష. ఎందుకంటే పేదవాడికి ఇవ్వాలన్న లక్ష్యంతోనే మేము పనిచేస్తాను తప్ప ఎవరు పడితే వాళ్ళు చేయాలని చెప్పేసి లేదు అధ్యక్ష. Objectionable lands, any unobjectionable land మీ దృష్టిలో ఉన్నా కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి అధ్యక్ష. ఇది ఎంక్రోచ్మెంట్స్ గురించి మా దృష్టికి వచ్చిన ప్రకారంగా ఇచ్చాం.
చెప్పండి.
ఇది encroachments is government and encroaching వాళ్ళ డ్వెల్లింగ్ యూనిట్స్ అధ్యక్ష. ఆ డ్వెల్లింగ్ యూనిట్స్ ని దాన్ని మేము రెగ్యులైజ్ చేసి వాళ్ళకి అప్పగించే విధంగా థర్టీ తెచ్చాం. అసైన్మెంట్ భూమి అనేది పేదలకి వివిధ రకాలుగా ఉపయోగించుకోవడం కోసం ఇచ్చేటువంటి భూమి అది. దాన్ని ఆ రకంగా ఉపయోగించుకోకుండా వివిధ వివిధ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి దాని మీద అధ్యయనం తప్పకుండా జియో ఉంది, దాన్ని తప్పకుండా పరిశీలిస్తాం, దాంట్లో కూడా మాట్లాడుతాం. ఎక్కడైతే మనం చేయగలమో తప్పకుండా పేదలకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష.